శుభం భూయాత్. మనం ఇందాక మాట్లాడుకున్న కేతు ద్వితీయ స్థానంలో ఉంటే ఏ విధమైన మోక్షాన్ని ఇస్తాడు, ధనపరంగా, వాక్పరంగా, విద్యాపరంగా, ధన కుటుంబ పరంగా అనుకున్నాం. అదే తృతీయ స్థానంలో ఉంటే, అంటే మూడో ఇంట్లో ఉంటే ఎటువంటి మోక్షాన్ని ఇస్తాడు, అంటే ఏ విధంగా మోక్ష మార్గం చూపిస్తాడు, భగవతత్వాన్ని గురించి మనం చెప్తాడు, ఏ విధంగా మనకు యోగాన్ని ఇస్తాడు. తృతీయం అనేసరికి మాతృస్థానము, భాతృస్థానము, అదేవిధంగా తృతీయ స్థానం అనగానే విక్రమస్థానం అని కూడా అంటాం. విక్రమం అంటే the more dynamic more success అంటుంటాం. సో ఇక్కడ భాతృస్థానం అంటే అన్నదమ్ములు, అక్క చెల్లెలు వాళ్ళందరూ మనకు ఒక భాతృస్థానంగా మనం చెప్తుంటాం. విక్రమం అంటే మనం ఎంత ధైర్య సాహస లక్ష్మిగా మనం ముందుకు వెళ్ళగలిగితే అంత సక్సెస్ చూపిస్తుంది. అంటే భాతృడు అంటే అన్నదమ్ములు, అక్కచెల్లెలు. అన్నదమ్ములు అక్కచెల్లెలు సేవ చేస్తూ మోక్ష పొందిన వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. నా కుటుంబం నా అన్నదమ్ముడే అంటే భగవంతుడి కూడా ఆ అన్నదమ్ముల్లో చూసుకుంటూ జాగ్రత్తగా సేవ చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కొంతమంది ఫిజికలీ హ్యాండిక్యాప్ పర్సన్స్ అన్నదమ్ములుగా ఉంటారు. పాపం జీవితాంతం వాళ్ళు సేవ చేస్తూనే ఉంటుంటారు. నేను వాళ్ళలో భగవంతుని చూశాను అంటూ ఉంటారు. వాడే నాకు దైవత్వం, భగవంతుడు నాకు తమ్ముడు రూపంలో ఇచ్చాడు అంటారు. ఇచ్చి ఆ సేవ చేస్తూ చేస్తూ అందులో భగవంతుని చూసుకుంటూ మోక్షానికి మార్గాన్ని వెతుక్కుంటూ వెళ్ళిన వాళ్ళు కొన్ని వేల మంది కనబడుతుంటాం మనకు. వాళ్ళ జీవితాలు అలా ఉంటుంటాయి. ఎవరైనా అలా కనబడుతున్నారంటే మనం అనుకోవచ్చు, వీడు తృతీయంలో కేతు ఉన్నాడ్రా, అందుకోసమే అన్నదమ్ములంటే ప్రాణం వాడికి, అన్నదమ్ములకి ఎంతైనా సేవ చేస్తాడు, వాడు ఏమైపోయినా కానీ నా తమ్ముడు బాగుండాలి, నా అన్న బాగుండాలి, నా చెల్లి బాగుండాలి, నా అక్క బాగుండాలి, అలా భావనతో వాడు ఉన్న జీవితాంతం వాళ్ళకి సేవ చేసుకున్న వాళ్ళు ఎంతోమంది కనబడతారు. అలా సేవ చేసుకుంటూ మోక్ష మార్గాన్ని ఎవరైతే ప్రయత్నం చేస్తుంటారో దాన్ని తృతీయంలో కేతు ఉన్నప్పుడు ఆ విధమైన ప్రయత్నాలు వస్తుంటాయి. చాలామంది జీవితాలు వివాహం చేసుకోకుండా వాళ్ళ యొక్క అన్నదమ్ముల అక్కచెల్లెల కోసమని జీవన విధానం అంతా గడిపేస్తూ వాళ్ళ సేవే మనం ముఖ్యమా అనుకుంటూ చేసేవాళ్ళు ఇప్పటికీ నేను భారతదేశంలో చాలామందిని చూస్తుంటాను. నలభై ఏళ్ళు అయిపోతుంది, నలభై ఐదు ఏళ్ళు అయిపోతుంది, యాభై ఏళ్ళు, నాకు వివాహం వద్దు, సంతానం వద్దు, నాకు వైవాహిక జీవితం వద్దు, నా అన్నదమ్ములు ఫ్యామిలీని, ఎందుకంటే తండ్రి గారు లేరు కాబట్టి నా అన్నదమ్ములు అక్కచెల్లెలు చూసుకునే బాధ్యత నాది కాబట్టి తండ్రి బాధ్యత వహిస్తూ నేను వీళ్ళకి సేవ చేసుకుంటాను, ఈ సేవ చేసుకోవడంలో నాకు మోక్షం ఉంది, ఇందులో నాకు భగవతత్వం ఉంది అని అనుకుంటూ జరుగుతూ జీవన విధానం గడిపే ఎంతోమంది ప్రజలను మనం చూస్తుంటాం. ఇది తృతీయంలో కేతు, లగ్నాత్ తృతీయంలో కేతు ఉన్నవాడికి ఇటువంటి తత్వం ఎక్కువగా కనబడుతుంటుంది. భార్య పిల్లలు వాడికి అవసరం లేదు అనుకుంటాడు. ఈ ప్రపంచంలో ఉన్న వ్యక్తులను తన సొంత అన్నదమ్ములుగా భావిస్తాడు.
దానికి కారణం ఏంటంటే ఈ అన్నదమ్ముల యొక్క తత్వం మనసులో బాగుండడం వల్ల ఇవన్నీ జరుగుతుంటాయని చెప్తుంటాం. ఇది తృతీయ కేతు యొక్క మోక్ష మార్గం అని చెప్తుంటాం. శుభం భూయాత్.
For further details, contact Astro Village, Astrological Clinic, Lakeview Apartments, fourth floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, R R District, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.